నమస్తే, హాయ్ అందరికీ. Welcome to SS Vlogs 4185. ఈరోజైతే మంచి పరోటా అండి. ఇది కానీ ఒకటి రెండు తిన్నా కడుపు నిన్నా కూడా, అంటే పొట్ట నిండి ఫుల్ అయిపోయినా కూడా ఇంకా తినాలనిపిస్తుంది అనమాట. అంత బాగుంటాయి, అంత టేస్ట్ ఉంటాయి అనమాట. రాజస్థాన్లో ఈ ఫేమస్ అనమాట ఈ పరోటా అయితే. రాజస్థాన్లో ఎక్కువగా చేసుకుంటారు. సూపర్ ఉంటుంది పరోటా అయితే, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇది దీంతో పాటు పెరుగు చట్నీ అండి, కొంచెం వెరైటీగా చూపిస్తాను. చాలా బాగుంటుంది చట్నీ కూడా. ఇంకా కర్రీ చేసుకునే పని లేకుండా ఈజీగా అయిపోద్ది. పిల్లలకు మార్నింగ్ breakfast లాగా కానీ, సాయంత్రం డిన్నర్ లాగా కానీ, మధ్యాహ్నం ఎలాగైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ అయితే నేను ఒక 3 కప్స్ అండి, చిన్న చిన్న కప్స్తో ఆటా అయితే గోధుమ పిండి అయితే తీసుకొని ఓన్లీ సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా దాంట్లో నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏం వేసుకోలేదండి, ఓన్లీ సాల్ట్ వేసి వాటర్ వేసి కలిపేసి పక్కన పెట్టుకున్నాను. ఒక 3 ఆనియన్స్ అయితే తీసుకున్నాను, 3 ఉల్లిపాయలు తీసుకొని చిన్నగా తరుక్కున్నానండి. కొంచెం అంటే సన్నగా కట్ చేసుకున్నాను, పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. దానికి ఒక ప్యాన్ తీసుకోవాలా. ప్యాన్ తీసేసుకొని దాంట్లో ఒక జీరా ఉంటుంది కదండి, జీరా సోంపు ఉంటుంది, సోంపు అండ్ ఇది హింగువ అండి. ఇంగువ ఫ్లేవర్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదండి ఇంగువ వాడుతుంటే. ఇంకా పచ్చిమిర్చి అయితే గ్రీన్ మిర్చి కట్ చేసుకొని వేసుకున్నాను చిన్న చిన్నగా. కొంచెం కొద్దిగా కరివేపాకు అయితే వేసుకున్నాను. దాంట్లోనే నేను కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలా. ఆనియన్స్ కొంచెం సాఫ్ట్ అవుతుంది కానండి, అలా వేసుకోవాలా. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే కొంచెం త్వరగా సాఫ్ట్ అయిపోతుంది. సాల్ట్ వేసుకొని జస్ట్ ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకుంటే సాఫ్ట్ అయిపోతుంది. సాఫ్ట్ అయిందండి. ఇప్పుడు నేనైతే అల్లం, ఓన్లీ అల్లమేనండి, ఇటు గ్రేట్ చేసుకొని వేసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుంది అల్లం వేసుకుంటే. ఇంకా వెల్లుల్లి ఏమేయట్లేదని అల్లం వరకే గ్రేట్ చేసుకొని వేసుకున్నాను. జస్ట్ ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలా. ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో నేను మామూలుగా యాజ్ యూజువల్గా ఇంట్లో ఉండే మసాలాలండి, పసుపు, కారం అన్నీ కొంచెం కొంచెం మీకు సరిపడా పసుపు, కారం, ధనియా పౌడరు, జీరా పౌడరు అండ్ కొంచెం గరం మసాలా. మీ ఇందులో కొంచెం మీ దగ్గర నిమ్మకాయ అంటే నిమ్మకాయ పిండుకోవచ్చు, చాట్ మసాలా వేసుకోవచ్చు. అండ్ ఇది ఉంటుంది కదండి ఆమ్చూర్ పౌడర్, కసూరి మెతి ఇవన్నీ వేసుకోవచ్చు. ఒక నాకు ఆ దగ్గర లేవు, నేను సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసేస్తున్నాను. ఇంకా 4 స్పూన్ల వరకు శనగపిండి అండి. 4 స్పూన్లు వచ్చేసి శనగపిండి వేసుకొని ఇట్లా లైట్గా ఒక 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలా. శనగపిండి వేసుకొని చూడండి, శనగపిండి వేసినాక చూడండి అట్లా తయారైందో. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని పక్కన పెట్టేసుకొని అది కొంచెం కూల్ అవుద్ది. ఆ కూల్ అయ్యేలోపు మనం అయితే ఆటనైతే మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని చిన్న చిన్న ఉండలుగా చపాతీ ఉండలు చేసుకుంటాం కదండి, ఆ ఉండలు ఆ సైజులోకి అయితే ఉండలుగా చేసుకొని చపాతీలాగా రోల్ చేసుకోవాలా. ఇప్పుడు నేనైతే రోల్ చేసేస్తున్నాను. కొంచెం పొడి పిండి తీసేసుకొని పొడి పిండి చల్లుకుంటూ రోల్ చేసుకోవాలండి.
చూపించే విధంగా నేను పొడిపిండి వేసుకుంటూ రోల్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. పిల్లలు కూడా బాగా తింటారు, ఇంకా కావాలంటారు, పెద్దవాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. ఇది చూడండి, నేను చపాతీని అయితే రుద్దుకున్నాను. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ కానీ, కొంచెం లైట్గా ఆయిల్ కానీ, గీ కానీ, నెయ్యి కానీ వేసి అప్లై చేసేయండి పైన. తర్వాత మనం తయారు చేసుకున్న మిక్చర్ ఉంది కదండి, ఉల్లిపాయ శనగపిండి మిక్చరు, అదైతే వేసేసి నేను చూపించాను చూడండి. కట్ చేసి ఒక సైడ్ కట్ చేసుకొని ఇట్లా కోన్ షేప్లో అయితే మడుచుకోవాలంటే సమోసా షేప్లో మడుచుకోవాలా. మడుచుకొని పైన నేను కొంచెం డెకరేషన్ కాగా అయితే కలంజి ఉంటుంది కదండి, కలంజి ఉంటే కలంజి వేసుకొని, నేనైతే నా దగ్గర కలంజి లేక నువ్వులు అయితే వేసుకున్నాను. నువ్వులు కూడా హెల్త్కి మంచిది. నువ్వులు అండ్ కొత్తిమీర వేసి పైన కొంచెం స్ప్రింకిల్ చేసేసి ఇట్లా రుద్దేసుకున్నాను. ఎక్కువ పల్చగా ప్రెస్ చేస్తూ రుద్దొద్దు, మళ్ళీ స్టఫ్ అనేది బయటకు వస్తుంది. మామూలుగా నార్మల్గా ప్రెస్ చేయకుండా రుద్దుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా నెయ్యి వేసుకొని కాల్చుకుంటున్నాను వేడి వేడి పెనం మీద. అంటే ఫ్లేమ్ వచ్చి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. కొంచెం క్రిస్పీగా రావాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలా. కొంచెం మీకు సాఫ్ట్గా కావాలంటే హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలండి. సాఫ్ట్గా కావాలంటే హై ఫ్లేమ్ పెట్టాలా, క్రిస్పీగా కావాలంటే మీడియం ఫ్లేమ్ పెట్టి కాల్చుకోవాలి. నేనైతే ఒకటైతే కాల్చేసుకున్నాను, మళ్ళీ ఇంకొకటి చూపిస్తున్నాను. మళ్ళీ చపాతీలాగా రుద్దుకొని దాంట్లో కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని మనం తయారు చేసుకున్న మిక్చర్ వేసుకొని ఇట్లా చూపించిన విధంగా కట్ చేసుకొని ఇట్లా నాలుగు వైపులు మడుచుకోవాలండి. ఇట్లా కోన్ షేప్లో, అదే సమోసా షేప్లో అయితే మడుచుకోవాలా. పైన స్ప్రింకిల్ నువ్వులు కానీ కలంజి కానీ కొంచెం కొత్తిమీర చల్లేసుకొని, ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం అది. ఇట్లా నేను కొంచెం బాగా కనిపించిద్దని అలా వేసుకున్నాను, ఇట్లా రుద్దేసుకున్నాను. ఇప్పుడైతే నేను కాలుస్తున్నాను మళ్ళీ దాన్ని కూడా నెయ్యి అప్లై చేసుకు ఒక సైడ్ కాలిన తర్వాత నెయ్యి టర్న్ చేసుకొని నెయ్యి అప్లై చేసుకొని మళ్ళీ ఇంకో సైడ్ కాలిన తర్వాత టర్న్ చేసుకొని ఆయిల్ అప్లై చేసుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని కాల్చుకోవటం. మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే క్రిస్పీ వస్తుందండి. మళ్ళీ చెప్తున్నాను, మీడియం ఫ్లేమ్లో కాలిస్తే క్రిస్పీగా ఉంటుంది, క్రిస్పీగా వస్తుంది అనమాట పరోటా అనేది. సాఫ్ట్గా కావాలంటే హై ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇట్లా మళ్ళీ ఇంకోటి కాలుస్తున్నానండి. ఇలా ఇంకా అన్నీ కాల్చుకోవటమే, చాలా బాగా వస్తాయి, పొంగుతాయి కూడా అండి. మనం రుద్దేటప్పుడు ప్రెస్ చేయకుండా రుద్దాలా, కొంచెం లైట్గా రుద్దుకుంటే మనకు బాగా పొంగుతాయి కూడా. అవి చాలా బాగా వచ్చాయి. దీనికోసం నేనైతే పెరుగు చట్నీ అయితే చూపిస్తున్నానండి, చాలా బాగుంటుంది. నేనైతే కొంచెం పెరుగు తీసుకున్నాను, ఫ్రెష్ పెరుగు అయినా తీసుకోండి. ఫ్రెష్ పెరుగు తీసుకొని దాంట్లో బాగా జీలకొట్టండి, స్మూత్గా పేస్ట్ లాగా అయ్యేటట్టు, అంటే స్మూత్ పేస్ట్ లాగా వచ్చేటట్టు స్పూన్తో బాగా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకున్న తర్వాత దాంట్లో కీరా ఉంటుంది కదండి, కీర దోసకాయ అంటారు, అది మన సలాడ్లో కట్ చేసుకుంటారు కీర దోసకాయ. దాన్ని అయితే తురుముకుంటున్నాను. చిన్నది గ్రేటర్ ఉంటుంది కదా, చిన్నది, దాంతో గ్రేట్ చేసుకొని తురుముకొని కొంచెం పెరుగులోకి అయితే వేసేసుకున్నాను. పెరుగులో వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం సాల్టు, కొంచెం బ్లాక్ పెప్పర్ సాల్ట్ ఉంటుంది కదండి, అది వేసాను.
కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది బ్లాక్ పెప్పర్ సాల్ట్ అనేది. వేసిన తర్వాత నేను కొంచెం ఒక గెరటిలోకి అయితే పోపులాగా అంటే ఆయిల్ వేసి ఆయిల్ హీట్ చేసి దాంట్లో కరివేపాకు, రెడ్ మిర్చి, కొంచెం మిర్చి పౌడర్ వేసి ఇలా వేసానండి. ఇదైతే ఫ్లేవర్ సూపర్ ఉంటుంది అనమాట. ఇట్లా ట్రై చేసి చూడండి ఒకసారి. ఇట్లా కానీ తడకా వేసి ఆ ఫ్లేవర్ మిర్చి పౌడర్ వేసి తడకా వేస్తే చాలా బాగుంటుంది. పెరుగు అయితే టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి పరోటా అయితే క్రిస్పీగా ఉంది, లోపల స్టఫ్ కూడా చాలా బాగుందనమాట. పొరలు పొరలుగా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఎంజాయ్ చేసి తింటారు, పెద్దవాళ్ళకు కూడా బాగా నచ్చిద్దండి. ఒకసారి ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కడుపు నిండినామంటే తిన్నాక కూడా ఫుల్ అయిపోతుంది పొట్ట, ఇంకా తినాలనిపించింది మళ్ళా మళ్ళా, అంత టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Yummy yummy tasty tasty and crispy besan pyaz paratha అయితే తయారైపోయింది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అంటే శనగపిండి ఉల్లిపాయ పరోటా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అదిరిపోతుంది. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాగ మరిన్ని వీడియోస్ ఇలాగే వస్తాయి. సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి, చెక్ చేయండి. Thank you for watching friends. Thank you. మరొక వీడియోలో కలుసుకుందాం.